ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 జూన్ 1 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈ రోజు మీ సంకల్ప బలంలో ఒక తికమక పరిస్థితిని ఎదుర్కోవడం వల్ల అది ప్రశంసల్ని పొందుతుంది. అయితే ఈ రోజు ఒక భావోద్వేగ భరితమైన నిర్ణయం తీసుకునే సమయంలో మీరు సంయమనాన్ని పోగొట్టుకోకండి. అలాగే ఈ రోజు రియల్ ఎస్టేట్ లో తగినంతగా సొమ్మును పెట్టుబడిగా పెట్టాలి. ఈ రోజు మీరు అనుకున్న దానికంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు. రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టని నాశనం చేస్తాయి. అలాగే ఈ రాశికి చెందిన వారు ఈ రోజు ఇతరులను కలవడం కంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు. ఈరోజు మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు. మీతో కలిసి ఉండడాన్ని గురించి మీకు అంతగా నచ్చని పలు విషయాల్ని మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు చెప్పవచ్చు. ఇంకా మీ ప్రయాణంలో ఒక అందమైన బాటసారిని కలుసుకుంటారు. దీనివల్ల మీరు ప్రయాణంలో మంచి అనుభవాన్ని పొందుతారు. ముఖ్యంగా Kumbha rasi వారు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలనే సలహా. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ శివతాండ స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.